హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మన పొలంలో మందు కొట్టేదానికైతే వచ్చామండి. ఏవేవి మందు కొడుతున్నామో మీకైతే వీడియో ద్వారా తెలియజేస్తాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, చూసి ఒక లైక్ చేయండి. ఈరోజు మన 40 సెంట్ల భూమికైతే నేనైతే 1638 KNM 1638 అయితే పైరు అయితే వేస్తున్నాను. ఈరోజు ఈ రెండు మందులు అయితే పిచికారీ అయితే చేస్తున్నాను. ఒకటి వచ్చేసి టైటాన్, తర్వాత వచ్చేసి సిటిజన్. ఈ రెండు మందులు అయితే మన పొలంపై పిచికారీ చేస్తున్నాను. ఈ మందు దేనికి పనిచేస్తుందా, ఈ మందు సిటిజన్ దేనికి పనిచేస్తుందా, లాస్ట్లో అయితే ఈ మందుల గురించి అయితే ఏ తెగులుకు పనిచేస్తుందా లాస్ట్లో అయితే మీకైతే తెలియజేస్తానండి. లాస్ట్ వరకు నా వీడియో చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఇప్పుడు ఈ రెండు మందులు అయితే కలుపుకుందాము. టైటాన్ అయితే కలిపేసానండి, దీంట్లో అయితే కలిపేసాను. ఇప్పుడు ఈ మందు అయితే కలుపుతున్నాను. ఫ్రెండ్స్, రెండు మందులు అయితే కలిపేసానండి. మన 40 సెంట్లకైతే నేనైతే 4 ట్యాంకులు అయితే కొడుతున్నానండి. 4 ట్యాంకులు దీంతో అయితే కొలత అయితే వేసుకుంటున్నాను.
ముందైతే కొట్టేశానండి. వీటి గురించి అయితే మీకైతే చెప్తానండి. టైటాన్ అండి, టైటాన్ దీంట్లో కెమికల్ వచ్చేసి టెబుకోకొనజోల్ 10%, సల్ఫర్ వచ్చేసి 65%, WGలో అయితే ఉందండి. ఈ ముందు వచ్చేసి మనకి వరిలో వచ్చేసి నల్లనక్కు, పాంపొడ, తర్వాత వడ్లు సీనింగు, బరువుకి బాగా పనిచేస్తుందండి. తర్వాత సల్ఫర్ ఉంది కాబట్టి దీంట్లో వడ్ల పొళ్ళు రాకుండా బాగా పనిచేస్తుందండి. ఎకరాకు వచ్చేసి 250 గ్రాములండి. గ్రాములు అంటున్నామంటే పొడి రూపంలో అయితే ఉంటుందండి. అందుకని ఇది 250 గ్రాములు. ఇది 200 లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలండి. ఇది వచ్చేసి సిటిజన్. ఇది పచ్చపురుగుకి సల్లదీగలకైతే బాగా పనిచేస్తుంది. ఇది ఎకరాకు వచ్చేసి 150 ml అండి ఎకరాకి. మనది అరెకరా భూమి కాబట్టి దాంట్లో సగం అయితే పిచికారీ అయితే చేశానండి. ఈ రెండు మందులు కాంబినేషన్గా ఈరోజు మన పొలంపై పిచికారీ చేశాను. వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.